ॐ नमः शिवाय ॐ नमो नारायणाय नरदृष्टिनिवारण नारा सञ्चितकर्म प्रारब्धकर्म आगमिककर्म दोषनिवारण कालभैरवाय नमो नमः हरिवों ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि తన్నో శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవ ఎనమో నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణుల అందరి పైనను కాళభైరవ స్వామి జయంతి ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్టయితే ఈ వీడియో చూడాలి అనుకుంటున్న అయితే మీకు వారికి ఆజ్ఞ ఉంది అని చెప్పి గమనించగలగాలి ఈ వీడియో ప్రారంభం నుంచి చివరిదాకా మీరు ఎప్పుడైతే చూస్తారో వారికి ఆశీస్సులు కలిగి అష్ట కష్టాలకు స్వస్తి కలిగి అష్ట ఐశ్వర్యాలకు ఆనందాలకు రాజభోగాలకు మీరు అర్హులు అవుతారు అని చెప్పి కాళభైరస్వానికి ఆజ్ఞ చేత మీకు చెప్పడం జరుగుతుంది కనుక ఈ వీడియోను చూద్దాం ఆచరిద్దాం స్వామిని స్మరిద్దాం ఆయన జయంతి ఆశీస్సులు కూడా పొందుదామని చెప్పి గమనించాలి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో గురు సంచార స్థితి శత్రుస్థానంలో కర్కాటక రాశిలో కుజ భగవానుడు నీచ కన్యా కన్యరాశిలో కేతు సంచార స్థితి వృశ్చిక రాశిలో రవిబుధ స్థితి బుధాదిత్య రాజయోగము ధనుస్రాశిలో శుక్రభగవానుడు స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కనుక స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం కష్టాలకు స్వస్తి పలుకుదాం ఐశ్వర్య స్వాగతం పలుకుతాం అదే కాకుండా రెండు వేల ఇరవై నాలుగు స్వస్తి పలుకుతూ రెండు వేల ఇరవై ఐదుకు స్వాగతం పలుకుతూ ఈ యొక్క సంవత్సరం చివరి ఎండింగ్లో ఎలాంటి యోగాలను పొందాలో కూడా తెలుసుకుందాం ప్రధానంగా మనకు ఈ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు అనగా ఎనిమిది సంఖ్య అందులో ముప్పై ఒకటి నాలుగు సంఖ్య మంగళవారం పూట అమావాస్యతో వచ్చింది కనుక ఈరో ఇలాంటి అమావాస్య ఎందున అంటే మనకు సంపూర్ణమైన సంవత్సరం చివరి ఎండింగ్లో ఎలాంటి విధి విధాలు పాటించాలి ఏవి చేయొచ్చు ఏవి చేయకూడదు అలాగే డిసెంబరు ఒకటో తారీఖున కార్తీక మాస అమావాస్య ఆదివారంతో కూడుకున్న అమావాస్య ఉంది కనుక ఎలాంటి విధులు పాటించాలో కూడా సంపూర్ణంగా తెలుసుకుందాం మేషరాశి వారు ఈ ఆదివారం అమావాస్య కాళభైరవ జయంతి సందర్భంగా ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తానుగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణీ నక్షత్రంలో నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలో ఒక పాదం కలిపితే మేషరాశి అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదట అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చూ చో లా లే లో ఆ అక్షరాల వారందరూ కూడా మేషరాశి జాతకులే మేషరాశి యొక్క అధిపతి కుజభగవానుడు వీరికి రెండవ స్థానంలో దేవగురు బృహస్పతి శత్రుస్థానంలో సంచారం చేయడం వలన విద్యలో కానీ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ సంవత్సరపు చివరి ఎండింగ్ అవ్వడం వలన ఈ సంవత్సరం నువ్వు ఎంతవరకు కష్టపడ్డావు నీ కష్టమేంటి నీ లాభం ఏంటి నీ సక్సెస్ ఏంటి నీ ఫెయిల్యూర్ ఏంటి అయ్యేటువంటి పరిస్థితిని గణాంకాలు లెక్కలు చూసే పరిస్థితి ఉంటుంది ఎవరము కూడా ఈరోజు ఏం పని చేసాం ఈ వారం షెడ్యూల్ ఏంటి ఈ మాసంలో షెడ్యూల్ ఏంటి సంవత్సరం వరకు మనం ఎలా ఎంతవరకు పెట్టుబడులు పెట్టాం ఏమి ఆకర్షించగలిగాం ఏమి నష్టపోయామనేది ఒక రివ్యూ చూసుకుంటూ ఉంటాం ఇలాంటి కాల సమయంలో కష్టపడినటువంటి వ్యక్తులకు ప్రమోషన్స్ రావడం లేకపోతే మార్పులు చేర్పులు చేసుకోండి అనేటువంటిది ముప్పై అధికారులు కానీ సహ ఉద్యోగస్తులని సలహా ఇచ్చే పరిస్థితి ఉంటుంది దాన్ని మీరు మనసారా స్వీకరించండి అర్ధాష్టమ కుజుడు మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున నాలుగవ తారీఖున ఎనిదవ తారీఖున ముప్పై ఒకటో తారీఖున చాలా జాగ్రత్తలు అవసరం అని చెప్పి కూడా బాగా గుర్తుపెట్టుకోగలగాలి అష్టమంలో బుధాదిత్య రాజయోగం ప్రభుత్వ అధికారులతో చాలా జాగ్రత్తగా ఉండాలి మితిమీరిన వేగం పనికిరాదు దురుసు పాటు మాటలు పనికిరాదు అలాగనే కోర్టు సమస్యలు పోలీస్ సమస్యలు వాహన ప్రమాదాలు మంచి ఉన్నాయి తస్మా జాగ్రత్త అలాగనే వ్యయంలో రాహు సంచార స్థితి ఉండగా కనుక దయచేసి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు ఉండబడినటువంటి వాటితోనే ప్రణాళికాబద్ధంగా సక్రమంగా ఒక దశను దిశను నిర్దేశించుకొని మీరు ప్రయాణం చేయగలిగితే చాలా మంచి కాలము లేకపోతే అప్పులపాలవడము అనారోగ్యము అంటే సంవత్సరం వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మనకు అనేక రకాలుగా యోగాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉంది కష్టాలను స్వీకరించే పరిస్థితి ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలో మౌనం ధ్యానం ఏకాగ్రత చాలా అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి కనుక కాళభైరవ జయంతి సందర్భంగా ఇంట్లో స్వామి స్మరణ చేద్దాం ఒక కుష్మణ దీపాన్ని పెట్టుకుందాం అలాగనే అయిన తదనంతరము చాకలి వాళ్ళకు కానీ బ్రాహ్మణుడికి కానీ ఈ యొక్క దీపాన్ని దానం చేసినట్లయితే మృత్యు దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి డిసెంబర్ నెల ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ముఖ్యమైన పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఒకటో తారీఖు కార్తీక మాసము ఆదివారము అమావాస్య సందర్భంగా మనం అందరము కూడా నివసించే ఇంటికి వాహనాలకు వ్యవసాయ క్షేత్రాలకు ఒక ఎర్రటి గుమ్మడికాయని కానీ ఒక బూడిద గుమ్మడికాయని కానీ దిష్టి తీసి పగలకూడదాం నరదృష్టం తొలగించుకుందాం అలాగే ఆ రోజు వెన్నతో దీపం పెడదాం పోలి అమావాస్య ఆశీస్సులు పొందుదాం ఇంకొంచెం శక్తి కలిగితే మనము కొబ్బరికాయ నిమ్మకాయ తెల్లావాలు ఆముదంతో కూడుకున్నటువంటి వాటితో వస్తువులు దిష్టి దించి బయట పడేసుకోవడం వలన సకల దృష్టి దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి అలా కుదరలేని వాళ్ళు ఈ కింద సంప్రదించండి మీకు వీడియో కాల్ ద్వారా ఎలా చేసుకోవాలో కూడా మీకు చెప్పడం జరుగుతుందని చెప్పి గమనించాలి మనకు రెండవ తారీఖు నుంచి మాస ప్రారంభము మనకు ఏడవ తారీఖున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క జయంతి పుట్టలో పాల్పోద్దాం స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం సకల గ్రహ దోషాలని తొలగించుకుందాం ఎనిమిదవ తారీఖున కాళభైరవ అష్టమి కాళభైరస్వానికి జయంతి కాలాన్ని మనం చేసుకోగలగాలి అన్నట్లయితే కాలం మనకు అనుకూలంగా ఉండాలి అనుకుంటున్నట్లయితే ఏ పనులైతే మనం చేస్తున్నామో ఆటంకాలు తొలగిపోవాలి అనుకుంటున్నట్లయితే స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం కుస్మాణ దీపాన్ని పెట్టుకుందాం ఒక ముడుపును కట్టుకుందాం ఆయన ఆశీస్సులు పొంది తిరుగులేని చక్రవర్తులుగా స్వాగతం పలుకుదామని చెప్పి గమనించాలి పద్నాలుగో తారీఖున మార్గశీర్షమాస పూర్ణిమ దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి మహాముని అనసూయ మాతలు కలిగినటువంటి సంతానం కనుక స్వామివారిని స్మరిద్దాం గురుచరిత్ర పారాయణం చేద్దాం స్వామి యొక్క ఆశీస్సులు కూడా పొందుదాం అలాగనే మనకు ఇరవై మూడవ తారీఖున మార్గశీర్షమాస బహుళ అష్టమి కనుక స్వామివారి యొక్క స్మరణ చేద్దాం కూష్మాండ దీపాన్ని పెట్టుకుందాం కష్టాలకు స్వస్తి పలుకుదాం అలాగే మనకు ఇరవై ఎనిమిదవ తారీఖున శనివారము శని త్రయోదశి సందర్భంగా ఈ సంవత్స ఆంగ్ల సంవత్సరంలో చివరిగా వచ్చేటువంటి శనివారం శని త్రయోదశి సందర్భంగా మనకు అనుకూలంగా లేనివారు ఆరోగ్యం కావాలి రాజయోగం కావాలనుకున్న వారు శరేశ్వర స్వామిని స్మరిద్దాం ధ్యానిద్దాం నల్లటి నోలతో అర్చం చేసుకున్నాం విశేషం నల్లటి వత్తులతో దిపం పెడదాం స్వామి యొక్క శిస్సులు పొందుదాం అదే కాకుండా ముప్పై ఒకటో తారీఖు అంటే మూడు ఒకటి నాలుగు సంఖ్య ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది సంఖ్య అందులో మంగళవారము ఈ యొక్క సంవత్సరం అధిపతి కూడా రాజు కుజుడి అయ్యాడు కనుక వీలైనంత వరకు సంవత్సరం చివరి రోజున వీలైనంత వరకు వందకు వంద శాతం వరకు మనము దూర ప్రయాణాలు వాయు ప్రయాణాలు జల ప్రయాణాలు కలహాలు గొడవలు ఆవేశమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే చాలా మంచిది అని చెప్పి గమనించగలగాలి ఎందుకనగా మనం అందరము కూడా ఇయర్ ఎండింగ్ అని ఎన్నో రకాల సెలబ్రేషన్స్ అని ఎన్నో వేడుకల్లో పాల్గొంటూ ఉంటాం పాల్గొన్నంతవరకు చాలా బాగానే ఉంటుంది ఆ తదనంతరము జరిగేటువంటి అనేక మంది ఇబ్బందులను చూడడం వలన మనము బైక్ పైన వెళ్తూ ఉంటే మన వేగంగా వెళ్ళే కొద్దీ మన కళ్ళల్లోంచి రెండు చిక్కలు నీళ్ళు బయటకు వస్తూ ఉంటాయి అంటే మనకు దేనికి సంకేతం చెప్తుంది అంటే బాబు మితిమీరిన వేగం పనికి రాదు నువ్వు నీ కంటిలో నుంచి చుక్కలు బయటకు వస్తున్నాయంటే నీ కోసం ఎదురు చూసేవాళ్ళు నీ తల్లిదండ్రులు మీ భార్య పిల్లలు నీ ఇంటి దగ్గర ఉన్నారు మితిమీరిన వేగం పనికి రాదు అని చెప్పి మన దేహము ప్రకృతి ద్వారా చెప్తుంటుంది ఆ రోజు విందుల్లో వినోదంలో పాల్గొనడం అరాచకమైన శక్తులతో పాల్గొనడం అనేక రకాల ప్రమాదాల గురవ్వడం అనేక రకాల వల్ల మీరు ఇబ్బంది పడుతూ మీ కుటుంబాన్ని ఇబ్బంది కలగ చేయకూడదు అనేటువంటి ఒక చిన్న ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది కనుక అందరూ ఆయుర ఆరోగ్యంగా ఉండాలి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉండండి వీలైనంత వరకు గొడవలకు పంచాయతీలకు అనవసరమైన మాటలకు మధ్య పదార్థములకు అలాంటి వాటన్నిటికీ కూడా దూరంగా ఉండే మానవ ప్రయత్నం చేయండి స్వామి వారికి ఆశీస్సులు పొందండి వీలైతే దైవనామము ఆధ్యాత్మిక చింతన వీలైతే అయ్యప్ప స్వామి యొక్క స్మరణ స్వామి స్మరణ ఆధ్యాత్మికమైన జీవనంలో ఆ ఒక్క పూట ఉండండి రాబోయే కాలమంతా కూడా మంచి కాలమే అని చెప్పి గమనించాలి కనుక మనమందరము కూడా ఇంకనూ ఈ యొక్క డిసెంబర్ మాసంలో విజయాన్ని సాధించగలగాలి అన్నట్లయితే ఒక పాత్ర కంచు పాత్ర అంటారు ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులు అచ్చువేయడం జరుగుతుంటుంది ఈ పాత్రను ఎలా ఉపయోగించుకోవాలి అదృష్టానికి ఎలా స్వాగతం పలకాలో మనం తెలుసుకుందాం ఇలా ఒకసారి శబ్దం చేస్తే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ యొక్క శబ్ద తరంగాల వలన ఇంట్లో మనం ఏదైతే అనుకుంటామో ఓంకార శబ్దం కారణం వలన కాళభైరస్వానికి స్మరణ వలన ఇంట్లో ఉండబడినటువంటి సకల దరిద్ర దేవత గ్రామ సంచారంలోకి వెళ్ళిపోవడం గ్రామంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి గళ్ళు గళ్ళు మన ఇంట్లోకి రావడం యంత్ర ప్రయోగాలు మంత్ర ప్రయోగాలు తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగాలు నరదృష్టి సకల కర్మల యొక్క దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి యొక్క పాత్ర కాళభైరస్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము ఇరవై ఏడు రకాల వస్తువుతో దృష్టి దేగించడం జరుగుతుంది మీ పేరుపైన గోత్రంతో ప్రత్యేకంగా పూజా కార్యక్రమం చేయించి మీకు వీడియో కాల్ ద్వారా చూపించి స్వామివారి యొక్క ప్రసాదాన్ని అక్షయపాత్రను మీ ఇంటికి కొరియర్ చేయడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు ఈ కింద మిమ్మల్ని సంప్రదించి స్వామి యొక్క ప్రసాదాన్ని స్వీకరిద్దాం అలాగనే ఉప్పుల ఉప్పుల ఎందు సముద్రపు మంచుతో తయారైనటువంటి సైందవ లవనం ఉప్పు అంటూ అంటుంటారు ఈ ఉప్పు దీపాన్ని ఇంట్లో పెట్టుకుందాం సకల దుష్ట గ్రహాలను తొలగించుకుందాం మంచి నిద్రని కలహాలు లేనటువంటి జీవితాన్ని ఆటంకాల జీవితాన్ని స్వాగతం పలుకుతామని చెప్పి గమనించాలి అందుకే ఉప్పు దీపం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఐశ్వర్యము లక్ష్మీదేవి తాణో మారుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్లో పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని వ్రాసి మీకు పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉంటున్నాయో సవిరంగా తెలియజేయడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం అది తెలియచేసి రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని గవ్వల ద్వారా కాళభైరవ ఉపాసన చేత మీకు తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి మన యొక్క దేవాలయంలో ఎవరైతే జాతకం జ్యోతిష్యం చెప్పించుకుంటారో వారికి స్వామి యొక్క పూజ అర్చన అభిషేకము దీపము ముడుపు కట్టి మీకు వీడియో కాల్ చూపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి అందుకే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ తరచుగా ఎంత ప్రయత్నం చేసే వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఎలాంటి అమ్మాయి వల్ల యోగం కలుగుతుందో మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ అప్పుడే పుట్టినటువంటి మీ యొక్క చిన్నపిల్లలకు ఆధ్యాత్మికమైనటువంటి పేర్లు ఎలా పెట్టుకోవాలి ఆ నక్షత్రం యొక్క స్థితిగతులు అంటే తెలియజేయడం జరుగుతుంది కనుక ఈ వీడియో ప్రారంభంలోనే చెప్పడం జరిగింది ఈ వీడియోని ఎవరైతే చివరిదాకా చూస్తారో వారికి కాళబైన ఆజ్ఞ ఉంటేనే చూస్తారు కాళభైరస్వామి కాశీరు వలన అష్ట కష్టాలకు స్వస్తి పలుకుతూ అష్టైశ్వర్య స్వాగతం ఎలా పలుకుతారో మీకు ఈ వీడియోలు అర్థమైందని అనుకుంటున్నాను అందరి పైనను కాళభైరస్వామి కాశీర్లు ప్రసాదించాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుషైవేంద్రియే ప్రతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినో సమస్త సుఖినోర్వ కాళభైరవ జయంతి దేవత కాళభైరవ దేవతర్పణమస్తు హరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు అందరికన్నా ముందు మీరు చూడాలనుకుంటున్నట్లయితే అందరికన్నా మీరు మొట్టమొదట అదృశ్యవంతులు అవ్వాలి అనుకున్నట్లయితే ఈ వీడియోను షేర్ చేసి భగవద్బంధులకు మిత్రులకు చేరవేయండి మీరు ఎవరి క్షమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షమాన్ని ఎవరితో కోరుకుంటున్నారో ఈ ఆధ్యాత్మిక సమాచారాన్ని చేరవేసి కాలభైరస్ వారి ఆశీస్సులు పొందగలరు